నమస్తే, నేను మీ సతీష్. మామిడి రైతుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు నిరంకుశంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే రైతుల్ని ఆదుకునే చర్యలకు పూనుకోవాలి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పైన ఉద్యమిస్తుంది అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో విమర్శల పాలవుతున్నటువంటి పరిస్థితి. మరి ఒకవైపున మామిడి రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంటే మరి దాన్ని కూడా విమర్శిస్తూ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనల పేరుతోటి అక్కడ సృష్టిస్తున్నటువంటి వీరంగం కావచ్చు, లేదంటే ఆ మందుని ఏర్లై పారించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటే అది కూడా పోలీసులు లాఠీ చార్జ్ అంటూ ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ఈ కుట్రల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులకు కూడా.
సార్, మామిడి రైతులు పడుతున్నటువంటి కష్టాలు చూస్తే కళ్ళ వెంట నెత్తురు గారుతా ఉంది అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం. ఈ రోజున మరి ప్రభుత్వం కనుక మామిడి రైతులకి న్యాయం చేసే దిశగా అడుగులు వేయకపోతే కూటమి ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉద్యమిస్తుంది అట. మరి ఆయన వ్యాఖ్యలు ఈ రోజున అవి కూడా విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటన పైన మీరేం చెప్తారు?
రావు గోపాలరావు గారు అబ్బాయి ఒక అతను ఉన్నాడు, రావు రమేష్ అని సినిమా యాక్టర్. ఆయన సినిమాల్లో చెప్తూ ఉంటాడు, ఒరే వాడిని ఎవరికన్నా చూపించండి రా అంటాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే ఉంది. అసలు రైతు సమస్యల పట్ల కానీ రైతుల పట్ల కానీ ఆయనకున్న సానుభూతి, ఒక శ్రద్ధ ఏం కనపడతలేదు. వెళ్ళిన సాటల్లో మాకు చిన్నప్పుడు జాతరలని చూసేవాళ్ళం, ఇలా తెర్నాల. ఆ తెర్నాల చేస్తున్నాడు కానీ ఆయన రైతుల పట్ల శ్రద్ధ పట్టుకుని ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో రైతులకి వెళ్ళటం లేదు మెసేజ్. ఆయన చెబుతున్న మెసేజ్ ఏంటో ప్రజలకు తెలియట్లేదు. మీరు ఇంతకుముందు చెప్పారు, వీరంగం సృష్టించి అక్కడ ఒక లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్, ఒక అరాచక మోకలను తీసుకొచ్చి ఒక వీరంగం కావడం, అది ఒక జాతర సృష్టిస్తున్నాడు. ఇక ఆ జాతరలో ఆయన ఏం మాట్లాడుతున్నాడో కూడా వినపట్టలేదు కూడా. ఎందుకంటే ఈ ఇష్టం వచ్చినట్టు గోల చేస్తున్నారు. తర్వాత రైతుల్ని పట్ల కనుక ఆయన శ్రద్ధ ఉంటే ఏం చేయాలంటే, ఆకుపచ్చ కండవా వేసుకోగానే రైతు సమస్యలు అర్థం కావు. ఫస్ట్ ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా తెలుసుకోవాలి. ఫస్ట్ బ్రెయిన్లో మార్పు రావాలి. నువ్వు వేసుకున్న ఆకుపచ్చ తుండుతో ఏం మార్పు రాదు. కిలో ముప్పై ఆరు వేల రూపాయలు నా ప్రభుత్వంలో పొగాకు అమ్మిందని చెప్పినట్టు ఉంటుంది. ఆయనకి ఏం తెలీదు. ఊరికే ఒక గంగిరెద్దుకేసినట్టు ఒక ఎక్కడికి వెళ్తే ఒక తువ్వాలేస్తున్నారే తప్ప, ఆకుపచ్చ తువ్వాలు ఎక్కడైనా దొరుకుతుంది ఒక పది రూపాయలు పెడితే, అది వేసుకుని వెళ్ళిపోతుంది తప్ప రైతుల పట్ల శ్రద్ధ ఉన్న వ్యక్తి అయితే ఎట్లా వెళ్తారు తెలుసండి. ఆ ప్రాంతంలో రైతులు, ముఖ్యంగా మామిడి రైతులు ఇప్పుడు బంగారుపాళ్యంలో వాళ్ళని పక్కన పెట్టుకోవాలి. లేదు ఇంకా ప్రజల తరపున పనిచేసే రాజకీయ పార్టీ ప్రతినిధుల్ని నువ్వు ఒక్కడే చేయక్కర్ల ఉద్యమం.
ఇంకొక ఇద్దరు ముగ్గురు పార్టీలను కూడా కలుపుకెళ్ళొచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అక్కడ ఉనికి ఉంది, అలాగే వామపక్ష పార్టీలు ఉన్నాయి, వాళ్ళు పెద్దాళ్ళు ఉన్నారు. ఆ జిల్లాలో ముఖ్యులు పక్కన పెట్టుకో, అప్పుడు వాళ్ళు చెప్తారు నీకు అవగాహన లేకపోతే. అంతేగాని మర్యాదస్తుల్ని పక్కన పెట్టుకెళ్ళాలి కానీ ఇలా జాతర చేసే వాళ్ళని పక్కన పెట్టుకెళ్తే రైతులకు జరిగే మేలు కూడా లేదు. రైతులు కూడా అదే చెబుతున్నారు, ఈ విధంగా కనుక జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మాకు జరిగే మేలు ఏం లేదని. తర్వాత ఆయన చెబుతున్నది కూడా ఆచరణాత్మకంగా లేదా అక్కడున్న వాస్తవ పరిస్థితిని ప్రతిబింబించట్లేదు, ఆయన ఊహల్లో మాట్లాడుతున్నాడు. ఇవాళ అక్కడ పన్నెండు రూపాయలు పల్పు ఫ్యాక్టరీస్ సేకరణ రేటుగా ఇస్తున్నాయి. అందులో నాలుగు రూపాయలు వీళ్ళు ప్రభుత్వం ఇష్యూ చేసింది. నాలుగు రూపాయలు మా ప్రభుత్వం తరపున మేము మీకు సబ్సిడీ ఇస్తాము కిలోకి, కాబట్టి మీరు కంటిన్యూ చేయమని. వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఇక్కడ పన్నెండు రూపాయలు ఇస్తున్నారు, అక్కడ కర్ణాటకలో పద్నాలుగు రూపాయలు ఇస్తున్నారు, పదహారు రూపాయలు ఇస్తున్నారని.
పదహారు రూపాయలు.
అయితే పద్నాలుగు పదహారు చెబుతున్నారు, కానీ కర్ణాటక రైతులు పదహారు రూపాయలు ఇస్తే పన్నెండు రూపాయలు ఇస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎందుకు వచ్చి అమ్ముకుంటారండి? వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళ. అక్కడే అమ్మితే నాలుగు రూపాయలు ఎక్కువ వస్తున్నప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెరిగి చిత్తూరు జిల్లాకు వచ్చి అమ్ముకోవాల్సిన అవసరం ఏంది? దాని మీద సిద్ధరామయ్య గారు కర్ణాటక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేస్తూ కొంతమంది మా సరిహద్దుల్లో ఉన్నాళ్ళు మీ రాష్ట్రంలోకి వస్తున్న ఈ లారీలని ఆపుతున్నారు, అది ఆపొద్దని చెప్పండి, మీ సేకరణ రేటు మా వాళ్ళకు కూడా లబ్ధి పొందేలాగా చూడమని. గతంలో ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వరి ధాన్యం తెలంగాణలోకి వచ్చి అమ్ముకుంటున్నప్పుడు కూడా కేసీఆర్ గారు కూడా తెలిసి కూడా ఒప్పుకున్నాడు. ఎందుకంటే వాళ్ళు రైతులే, వీళ్ళు రైతులే, ఎవరైనా ఇబ్బంది, అక్కడ డబ్బులు ఇవ్వటం లేదని తక్కువ రేట్ అని నల్గొండ జిల్లాలోకి వచ్చి అమ్ముకున్నారు, ఖమ్మం జిల్లాలోకి వచ్చి అమ్ముకున్నారు. బార్డర్స్ దగ్గర వాళ్ళు చెక్ పోస్ట్ వదిలేశారు, అగ్రికల్చర్ చెక్ పోస్ట్ ఉంటాయి, అయినా కూడా మానవతా దృక్పథంతో వదిలేశారు. అట్లా కొంత ఒత్తిడి పెరిగితే పెరగవచ్చు, ఏది కర్ణాటక రైతులు కూడా ఇక్కడికి రావటం వలన. అయినా కూడా ట్వెల్వ్ రూపీస్ ఇచ్చేసేయమన్నారు. ఇప్పుడు కర్ణాటక రైతులు వచ్చి వచ్చారు కాబట్టి వాళ్ళకేమో పది రూపాయలు కొనమంటలేదు, వాళ్ళ రైతులైనా మన రైతులైనా ప్రోడక్ట్ అదే. అయితే ఏంటంటే వీళ్ళు కేంద్రానికి కూడా రాశారు, రెండు వందల అరవై కోట్ల రూపాయలు రాక మాకు సబ్సిడీ రూపంలో మేము ఇవ్వాల్సి ఉంటుంది, మీరు రిలీజ్ చేయండి అని వ్యవసాయ శాఖకి రాశారు. అయితే ఏంటంటే వాళ్ళు రిలీజ్ చేసినా చేయకపోయినా తొందరగా ఇప్పుడు ఇమీడియట్గా రైతులకి వెంటనే వెళ్ళాలి కాబట్టి వీళ్ళే నాలుగు రూపాయలు చొప్పున రిలీజ్ చేస్తున్నారు. ఒకవేళ కనుక వస్తే అందుకు నూట ముప్పై కోట్ల రూపాయలు ఫండ్స్ కూడా ఇయర్ మార్క్ చేసేసి వాళ్ళ డిస్పోజల్లో పెట్టారు. ఎందుకు పల్ప్ ఫ్యాక్టరీస్ ఇచ్చే ఎనిమిది రూపాయలతో పాటు ఈ నాలుగు రూపాయలు కూడా కలిపి మీరే ఇచ్చేసేయమని. కాబట్టి పన్నెండు రూపాయలు రైతులకు అందుతున్నాయి. ఇంకా కూడా అందించాలి అని అంటే తప్పులేదు, అందించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వం కనుక సబ్సిడీ మేము ఆరు రూపాయలు చొప్పున ఇస్తామన్నారు అనుకోండి సపోజు, ఇంకో రెండు రూపాయలు కలిపి కూడా అదేమి స్టేట్ గవర్నమెంట్ తీసుకోదు కదా. అట్లా బాధ్యతగా చేస్తే బాగుంటుంది. అంతేగాని ఇల్లిన సాటల్లా గొడవలు సృష్టించి ఆ రైతులకు మేలు జరగకపోగా ఇవాళ ఏం జరుగుతుంది, మొత్తం ఈ డిస్టర్బెన్స్ మూలాన, ట్రాన్స్పోర్ట్ జాముల మూలాన వాళ్ళు రైతులు వాళ్ళ లారీలు ట్రాక్టర్లు ఇవి రాలేవు పల్ప్ ఫ్యాక్టరీలకి. దాని వలన ఏమవుతుంది, వాళ్ళు చిక్కుకుపోతారు. చిక్కుకుపోయి ఏ రాత్రికో వెళ్తారు, రాత్రిపూట తీసుకుంటారు, ఒక్కోసారి ఫ్యాక్టరీలో తీసుకోపోవచ్చు, మళ్ళీ పొద్దున్న రాక వాళ్ళు పడిగాపులు కాడ పడాలి. అట్లా కాకుండా హుందాగా తను ఒక ప్రతినిధి బృందంతో వెళ్తే తను ఏం చెప్పదలుచుకున్నాడో ప్రొజెక్ట్ అవుతుంది. ఇప్పుడు హైలైట్ ఏమవుతుందంటే సోషల్ మీడియాలో ఈ అల్లర్లో టైర్ల కింద పడిపోయిన వ్యక్తులు, చచ్చిపోయిన వ్యక్తులు, అక్కడ జరుగుతున్న అరాచకం హైలైట్ అవుతుంది. అసలు ఈయన ఎందుకు వెళ్ళాడు, అసలు అక్కడ ఏం మాట్లాడాడు, రైతులకి ఏమన్నా మేలు చేసే పని చేశాడా, లేకపోతే కేంద్ర ప్రభుత్వంకి తను కూడా తన పార్టీ తరఫున వెళ్ళి ఏమన్నా ప్రాతినిధ్యం వహిస్తానని చెప్పాడా అన్నది ఏం హైలైట్ అవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే ఆయన ఏమనుకుంటున్నాడంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఇంకా అధికారంలో ఉంది రాష్ట్రంలో అనుకుంటున్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడు, నాకు ప్రభుత్వ పార్టీ ఉంది కదా, పార్టీ ఉందంటే ప్రభుత్వం కూడా ఉన్నట్టే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కదా, రెండు ప్యారలల్ ప్రభుత్వాలు ఉంటాయి కావని అనుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా ఈ మామిడి రైతుల తరపున ఉద్యమిస్తుందని పదే పదే చెబుతున్నాడు. పార్టీ అనికి ప్రభుత్వానికి కూడా తేడా ఆయనకు తెలియట్లేదు. అట్లా ఒక అరాచకంలో ఆ గోలలో ఎందుకు వాళ్ళంతా అవసరం? అక్కడ ఏమన్నా మేలు జరుగుతుంది వాళ్ళ మూల? నువ్వు మాట్లాడింది మేలు జరుగుతుంది. ఏది నువ్వు ఒక రాజా రాజకీయ పార్టీ అధ్యక్షుడివి, నేను నోటమ్మట వచ్చిన మాట వింటారు. మీడియాలో ఒక అదే అంటారా, ఈ అల్లర్లు కేకలు వాడిని వేసేయండి రా, చేయి నరకండి రపరప అని వీళ్ళ స్లోగన్స్, పోలీసుల్ని చేతులు నరకాలంట.
పోలీసుల్ని
ఇదే అక్కడికి వెళ్ళి నువ్వు చేసే పని? లేకపోతే మామిడి కాయలు ఎత్తుకుపోవటమో, లేకపోతే
ట్రాక్టర్లతో రోడ్డు మీద బోయించి వాటిని జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తారు.
అది సెట్టింగు. అట్లాగే మొన్న మధ్య మిరప మూటలు ఎత్తుకుపోయారు. రైతులు కష్టార్జితం చేసి పండించుకుని మార్కెట్ యార్డ్కి తెచ్చుకుని అమ్ముకోవటానికి రూపాయి ఎక్కువ తక్కువ అమ్ముకుంటే డబ్బులు వచ్చాయి. ఎత్తుకుపోతే ఏమొచ్చినాయి వాళ్ళకి? తర్వాత పొగాకు చెక్కుల మీద ఎక్కి జనం కేరింతలు కొట్టుకుంటా తొక్కేశారు దాటిని. ఏమన్నా ఇసుక అంటే ఇది ఏమన్నా తొక్కటానికి? అది రైతులు రక్తం చిందించి పండించిన పంట వర్జీనియా పొగాకు, దాన్ని ఎట్లా ట్యాకిల్ చేయాలో కూడా తెలియదు. ఆయన అంటే గౌరవనీయమైన వ్యక్తులు నలుగురు వెళ్తే అది ప్రొజెక్ట్ అవుతుంది, ఆయనకు కూడా బాగుంటుంది మీడియాలో. ఇప్పుడు వెళ్ళిన సాటల్లో ఈ గోల ఏంటి, సంత. ఇప్పుడు సంత అని మా చిన్నప్పుడు జరుగుతూ ఉండే ఊళ్ళలో ఇప్పటికీ జరుగుతాయి. మంగళగిరి సంత అయితే మరీ ఫేమస్. మరి ఆయన ఒకసారి వెళ్ళి చూసి ఆ మంగళగిరి సంతకి ఈయన వెళ్ళే తీసుకెళ్లాల్సిన సంతకి ఏమైనా తేడా ఉందో లేదో ఆయనే చూసుకోవాలి. మంగళగిరి పక్కనే కదా ఆయన ఉంది, అది పెద్ద సంత జరుగుతుంది అంటారు. అట్లాగే చూసుకోవాలి, డిగ్నిఫైడ్గా వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు రైతుల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏదన్నా ప్రయోజనకరమైన మాటలు మాట్లాడాలి. అవసరమైతే నువ్వు కేంద్ర ప్రభుత్వం దగ్గర నువ్వు కూడా వెళ్ళొచ్చు, నిన్నెవరు బ్యాన్ చేయలేదు కదా. నువ్వు పార్టీ అధ్యక్షుడివి, వామపక్షాలని ఇతర పార్టీలని తీసుకుని కూటమి ప్రభుత్వం రాస్తుంది. కానీ నువ్వు కూడా ఒక రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తివి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఒక ప్రతినిధి బృందం వెళ్ళి కలవటం వలన ఇంకా మేలే జరుగుతుంది కానీ కీడు జరగదు. కానీ ఇక్కడ చేసే ఈ సంత మూలన కీడు జరుగుతుంది. రైతులకి అడ్డంకి అవుతున్నావు నువ్వు, వాళ్ళు తెచ్చుకున్న ఉత్పత్తుల్ని అమ్మనివ్వకుండా లేకపోతే వాటిని దొంగిలించడానికి ఈ గంజాయి బ్యాచ్లు ఇలాంటి వాళ్ళతో వెళ్ళొద్దు. నువ్వు వెళ్ళే వ్యక్తులు శుద్ధమైన వ్యక్తుల్ని నీ ఎమ్మడబెట్టుకెళ్ళు, ఉందాగా మాట్లాడు, అది బాగా హైలైట్ అవుతుంది మీడియాలో. ఈ మీడియాలో వెళ్ళిన చాటల్లా ఈ కేరింతలో సీఎం అని కొట్టించుకోవటం, టైర్లు జనాల మీదకి టైర్లు ఎక్కటం, ఇయ్యే కావాల్సింది మనకి.
అంటే ఇక్కడ ఇంకొకటి కూడా, అసలు రైతుల సమస్య అంటారు, విద్యార్థుల సమస్య అంటారు, ఇంకో సమస్య అంటాడు. అసలు ఈ సమస్యల్ని ప్రస్తావించడానికి అసెంబ్లీ అనేటువంటి వేదిక ఉంది.
ఉందగా అసెంబ్లీకి వెళ్తలా.
ఆ అసెంబ్లీ ఆ అసెంబ్లీకి వెళ్లకుండా ఈ పర్యటనల పేరుతో ఈ వీరంగం సృష్టించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఆయన ఏమనుకుంటున్నాడంటే ఏదైనా తన ఇంట్లోనే ఒక సెట్టింగ్ వేసుకోవాలనుకుంటున్నాడు. అసెంబ్లీ అయినా ఇంట్లోనే సెట్టింగు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినా ఇంట్లోనే సెట్టింగు, ఉగాది పండగ అయినా అంతే. ఇదివరకు ఏంటంటే వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఫంక్షన్లో పాల్గొనేవాళ్ళు, ఆయన అట్ట కాదు. ఇప్పుడు మొన్న ఎవరినన్నా ఓదార్పు చేయటానికి ఎవరు వెళ్తారండి? ఏ నాయకుడైతే బాధితుడు అవుతాడో వాళ్ళ ఇంటికి వెళ్తారు. బాధితులనే ఆయన ఇంటికి పిలిపించుకుని మొన్న ఓదార్పు చేసి ఆ నిందని లోకేష్ గారి మీద ఏమని చెప్పి ఇలాంటి చోటరింగ్. ఇప్పుడు కనుక రైతులు పంట పారబోయండి, నేను అక్కడికి వస్తాను, నుంచుంటాను, చూస్తానని. ఇప్పుడు పన్నెండు రూపాయలకైనా అమ్ముకుంటారు, ఒక రూపాయి అటో ఇటో తప్పదు. ఇక అసలు పూర్తిగా కొనని పరిస్థితి వస్తే అది వేరే మాట. ఒక్కోసారి రైతులకి ఇది కొత్త ఏం కాదు. టమాటా ఆయన టైంలో కూడా మదనపల్లిలో అనేక సార్లు ట్రాక్టర్లు ట్రాక్టర్లు తెచ్చి మళ్ళీ వాటిని వెనక్కి కూడా తీసుకెళ్లకుండా పారబోసిపోయారు మదనపల్లి అక్కడ. అది ఏ ప్రభుత్వంలో ఉన్నా జరుగుతుంది, ఎందుకంటే ఎక్సెస్ ప్రొడక్షన్ అవుతుంది, ఆ టైంలో డిమాండ్ తగ్గుతుంది ఒక్కోసారి. అది ఏమైనా అంతర్జాతీయ పంట కాదు, ఎక్కువ కాలం నిలవ ఉండదు. వన్ టూ డేస్ కూడా టమాటా నిలవ ఉండే పరిస్థితి ఉండదు. అట్లాగే ఇది కూడా పల్ప్ చేస్తే కొంత నిలవ ఉంటుంది తప్ప మామిడికాయ కూడా ఎప్పటికప్పుడు మూవ్ అయిపోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే కొన్ని వెరైటీస్కి ఢిల్లీ రాగా డిమాండ్ ఉంది, వాటిని అక్కడ పంపిస్తారు. కానీ తోతాపురికి డిమాండ్ లేదు. ఈవెన్ మన స్టేట్లో కూడా ఎవరు తినరండి, ఈవెన్ చిత్తూరు జిల్లాలో కూడా తినరు. అది పల్ప్ చేసి వేరే మ్యాంగో ప్రోడక్ట్స్లో ఉపయోగిస్తారే తప్ప ఇతర జాతి ఉండే వాల్యూ తోతాపురికి ఉండదు. అది కొంత ఇబ్బంది ఉంది. అట్లాగే ఇప్పుడు వర్జీనియా పొగాకు ఉంది. వర్జీనియా పొగాకు కూడా అంతర్జాతీయ మార్కెట్, దేశంలో వాడే సిగరెట్ల కన్నా అంతర్జాతీయంగా ఎక్స్పోర్ట్ ఎక్కువ వెళ్తుంది. అది అది అంతర్జాతీయ మార్కెట్ డౌన్ అయినప్పుడు కేంద్ర ప్రభుత్వాలు కూడా పెద్దగా ఏమి చేసే పరిస్థితి ఉండదు అట్లా అన్నమాట. అట్లాగే మిర్చి కూడా పరిస్థితి అంతే, జాతీయ స్థాయి అంతర్జాతీయ ఆఫ్రికా కూడా వెళ్తాయి మన మిర్చి, లాటిన్ అమెరికన్ నేషన్స్కి వెళ్తాయి, చాలా కంట్రీస్కి వెళ్తుంది ఎక్స్పోర్ట్ అట్లా అన్నమాట. అక్కడ కనుక డిమాండ్ ఉంటే బాగుంటాయి. ఎవరు అసలు ఈ ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పెద్ద హెల్ప్ చేయాల్సిన అవసరమే లేదు. ఎక్స్పోర్ట్ పర్మిట్లు ఇస్తే చాలు, ఆ మార్కెట్ నిలబడుతుంది. కొన్ని అసాధారణమైన పరిస్థితుల్లో ఈ ఇబ్బందులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది ఏంటంటే నిజంగా రైతుల పట్ల కనుక ఆయనకి అభిమానం ఉండి వాళ్ళకి మేలు జరగాలని ఉంటే గౌరవప్రదమైన వ్యక్తులతో, పరిమితమైన వ్యక్తులతో వెళ్ళి అది చర్చించి అక్కడ ఆయన మాట్లాడితే ఆయన హుందా కూడా పెరుగుతుంది. వెళ్ళిన కాడల్లా ఈ రభస సృష్టించి రైతులకి ఇబ్బంది పెట్టడం, అక్కడ ఉండే అధికారులను ఇబ్బంది పెట్టడం, పోలీసు అధికారుల మీదకి దౌర్జన్యాలు చేస్తూ మాట్లాడటం, మనుషులను చంపి అక్కడే పారేసిపోవటం, ఈ ఆయన ఇది పెంచదు, హుందా పెంచదు. తర్వాత ఆయన జనంలో ఆదరణ కూడా పెరగదు. అది ఆయన ఎంత తొందరగా గమనించుకుంటే అంత మంచిది. తర్వాత సహనం కోల్పోయిన నాయకులు నిన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా మాట్లాడిన తీరుతో నెల్లూరు జిల్లాలో మహిళలంతా కూడా వ్యతిరేకమయ్యారు. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే కాదు, మిగిలిన పురుషుల్లో కూడా అసలు నెల్లూరు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఇట్లాంటి వ్యతిరేక కార్యక్రమాలు జరగకుండా చూసుకోవాలి తప్ప ఆయన తనకు తను కూడా ఇలా జాతరలు సృష్టించుకుని ప్రతిష్ట కోల్పోవటం అనేది ఆయనకి కరెక్ట్ కాదు.
Right, thank you.
Thank you Satish. మన వీక్షకులు కూడా.